Hi friends, welcome back to Paaru Naresh Recipes. నేను పారిజాత. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి కాలీఫ్లవర్ టమాటో కర్రీ. ఇది చాలా చాలా బాగుంటుందండి. అన్నం, చపాతీ ఇలా ఎందులోకైనా సూపర్గా ఉంటుంది. మరి ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ఒక హాఫ్ కేజీ ఉండే కాలీఫ్లవర్ని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. మరీ చిన్న సైజ్ కాకుండా మరీ పెద్ద సైజ్ కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసి తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ కాలీఫ్లవర్ ముక్కలను వేడివేడి నీళ్ళలో యాడ్ చేసుకుందాం. ఇలా వేడి నీళ్ళలో యాడ్ చేయడం వలన ఈ కాలీఫ్లవర్లో ఉండే ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే రిమూవ్ అయిపోతాయి. ఇవి ఇలా వాటర్లో వేసి ఒక 10 నిమిషాలు అలా పక్కన పెట్టేసేయండి. చూడండి, 10 నిమిషాల తర్వాత ఇందులో ఉండే డస్ట్ ఏమైనా ఉంటే కిందికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఒక జాలిగిన్నెలోకి వేసి పెట్టుకోవాలి. ఇలా రెడీగా పెట్టుకున్నాక ఇప్పుడు కర్రీ కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఈ కర్రీలో కొంచెం ఇలా స్పైసెస్ యాడ్ చేస్తే కర్రీ టేస్ట్ బాగుంటుంది. 2 ఇలాచీలు, ఒక 3-4 లవంగాలు, చిన్న చెక్క ముక్క, అర టీ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర యాడ్ చేయండి. ఇవి కొంచెం ఫ్రై చేశాక ఇందులో ఒక మీడియం సైజులో ఉండే ఒక ఉల్లిపాయ ముక్క, ఒక 2-3 పచ్చిమిరపకాయలు ఇలా చీలికలుగా కట్ చేసి యాడ్ చేయండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేశాక ఇందులోకి అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేశాక ఇందాక కడిగి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలని యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేశాక ఇప్పుడు మంటని మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టి ఒక 2 నిమిషాలు ఇలా కలుపుతూ ఫ్రై చేయండి. ఇలా అంతా ఒకసారి బాగా కలిసే విధంగా కలిపాక ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించాలి. ఇలా మూత పెట్టి మగ్గిస్తే ఈ కాలీఫ్లవర్ ముక్కలు చక్కగా మగ్గుతాయి అన్నమాట. చూడండి, ఒక 2-3 నిమిషాల తర్వాత ఇలా కొంచెం నూనెలో ఫ్రై అవుతాయి కదా. ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజులో ఉండే టమాటాలను యాడ్ చేయండి. ఈ టమాటాలతో పాటుగానే 2 టీ స్పూన్ల వరకు కారం, మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేయండి. ఈ టమాటాలతోనే ఉప్పు కారం యాడ్ చేయడం వలన ఇందులో చక్కగా ఉడుకుతాయి అన్నమాట. ఇలా అంతా ఒకసారి బాగా కలిసే విధంగా కలిపాక ఇప్పుడు మళ్ళీ కవర్ చేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5-6 నిమిషాల పాటు మగ్గించండి. చూడండి, 5-6 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గిస్తే మనం వేసిన ఉప్పు కారం ఈ టమాటా ముక్కలు కాలీఫ్లవర్ ముక్కలకి చక్కగా పడతాయి అన్నమాట. అలాగే 1 టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్, అర టీ స్పూన్ వరకు గరం మసాలా, ఒక రెమ్మ కరివేపాకు వేసి ఫ్రై చేయండి. ఇలా అంతా ఒకసారి బాగా కలిపాక ఇప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించండి. చూడండి, మరొక 5-6 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికిస్తే ఇందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి దగ్గర పడింది కదా కర్రీ. అలాగే కాలీఫ్లవర్ ముక్కలు కూడా చక్కగా ఉడికాయి. ఇలా మెత్తగా ఉడికాయంటే మనకి ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఈ కర్రీ అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ఓసారి ఇలా సింపుల్గా ట్రై చేయండి. ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా అనిపించింది అనే ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thanks for watching.